హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఇలా కిచెన్లో కానీ ఇంట్లో ఎక్కడైనా సరే ఏమన్నా గిన్నెలో అది ఒలికిపోయినప్పుడు మనం ఆ క్లాత్తో కానీ లేదంటే చేత్తో కానీ ఎత్తేస్తూ ఉంటామండి. చేత్తో ఎత్తిన అదంతా కూడా చెయ్యి అంతా కూడా జిడ్డైపోతూ ఉంటుంది. ఇది మజ్జిగ చారండి. కౌంటర్ టాప్ పైన గిన్నె పట్టుకుంటే జారిపోయింది. ఇది ఎలా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపిస్తాను. మనం చేత్తో ఏదైనా క్లాత్ తుడిచేస్తూ ఉంటాం కదా, అది చిన్న క్లాత్ అస్సలు సరిపోదు. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. మన చెయ్యి నీట్గా ఉంటుంది, జిడ్డు అవ్వదు, తొందరగా కూడా మనం చేసేసుకోవచ్చు పని అనేది. ఇలా ఏదైనా పడిపోయినప్పుడు పడిపోవడమేమో కానీ మనం ఎత్తుకోవాలంటే మాత్రం చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలా ఇల్లుడ్చే చాట మీదకి మనం ఇలా ఎత్తేసుకున్నామంటే మొత్తం వచ్చేస్తుందండి. సింక్లో కనుక అలా పోసేసామంటే దానిలో ఉన్న ఉల్లిపాయలు కానీ ఏదైనా కానీ ఆ సింక్లోకి వెళ్ళిపోతుంది. సింక్ అంతా జిడ్డు అయిపోతుంది. మళ్ళీ అది ఎత్తుకోవాలన్నా అది కడుక్కోవాలన్నా మళ్ళీ కష్టమే. కాబట్టి ఇలా చేసుకోండి. ఇలా మొత్తం ఎత్తేసేసుకున్న తర్వాత చిన్న క్లాత్, అది వేస్ట్ది క్లాత్ ఒకటి తీసుకొని దాంతో మొత్తం తుడిచేసుకోండి. మనం ఆల్రెడీ మొత్తం ఎత్తేసాం కాబట్టి చిన్న క్లాత్ అయినా సరిపోతుంది, మన చేతికి కూడా జిడ్డేం అంటదు. ఇలా చిన్న క్లాత్ తుడిసేసుకున్న తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ వేసానండి నేను. వేసి కొంచెం నీళ్లు చిలకరించేసేసేసి మామూలు సింక్లోకి తుడిచేసేసాను. చాలా నీట్గా అయిపోతుంది, 2 నిమిషాల్లో పని అయిపోతుంది. లేదంటే మనం అది ఎత్తుకొని తుడుచుకొని మళ్ళీ కడుక్కొని చాలా పని అయిపోతుంది. ఇలా మనం ముందు ఎత్తేసేసుకుని తర్వాత కడిగేసేసుకున్నామంటే ఆ కౌంటర్ టాప్ కానీ కింద ఫ్లోర్ కానీ ఎక్కడ పడినా కూడా మనకి క్లీన్ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, ఒకే నిమిషంలో ఎంత నీట్గా అయిపోయిందో. ఇది మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇడ్లీ పిండి కానీ అట్టుపిండి కానీ మనం ఈరోజు వాడిన తర్వాత ఎంతో కొంత మిగిలిపోతూనే ఉంటుంది. అది ఫ్రిడ్జ్లో పెట్టేసరికి తెల్లారికి పులిసిపోతున్నట్టుగా ఉంటుంది. అలా తెల్లారికి పులిసిందంటే చాలామంది తినరు. అలా తెల్లారికి కూడా ఇప్పుడు పెట్టినట్టే ఉండాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఒక తమలపాకును తీసుకొని అది శుభ్రంగా కడగండి. కడగకుండా తుడిసి మాత్రం పెట్టొద్దు. అలా శుభ్రంగా కడిగిన తర్వాత మనం దేనిలో అయితే కనుక పిండి తీసుకున్నామో దానిలో లైట్గా అలా ప్రెస్ చేయండి. ఇప్పుడున్న ఎండలకి ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా తెల్లారికి పులిసిపోతుంది. అలా కాకుండా ఇలా కనుక తమలపాకు వేసుకున్నామంటే తెల్లారికి కూడా ఇప్పుడు రుబ్బినట్టే ఉంటుంది. అట్టుపిండి కన్నా ఇడ్లీ పిండి అనేది తొందరగా పులిసిపోతుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. ఈ తమలపాకు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తెల్లారికి తీసి చూపిస్తున్నాను చూడండి. ఆ తమలపాకు తీసిన తర్వాత పిండి అనేది ఆ తమలపాకు ఆ పులుపు అంతా కూడా ఆ తమలపాకు అనేది పీల్చేస్తుంది. ఈ తమలపాకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను చూడండి.
ఇప్పుడు మీరు ఈ పిండిని ఎలా పొంగినా కూడా పులుపు అనేది రాదండి. మనం ఇంకా ఇడ్లీకి కానీ దేనికైనా సరే యూస్ చేసుకోవచ్చు. ఈ తమలపాకు వేయడం వల్ల ఆ పుల్లటి స్మెల్ కూడా రాదండి. మీరు ఎప్పుడైనా పిండి మిగిలింది అనుకున్నప్పుడు ఇలా తమలపాకు వేసి చూడండి. మన నెక్స్ట్ టిప్ అండి, పిల్లలు రాస్తున్నప్పుడు ఆ ఇంక్ అనేది చేతులకి అంటుకుపోతూ ఉంటుంది, గీతలు గీతలుగా పడిపోతూ ఉంటుంది సాయంత్రం ఇంటికి వచ్చేసరికి. అది సోప్తో కడిగినా కూడా ఒక్కొక్కసారి పోదు. అలాంటప్పుడు కడగాల్సిన అవసరమే లేదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను మీకు కావాలని. కొద్దిగా పేస్ట్ తీసుకోండి. తీసుకొని ఎక్కడైతే మీకు గీతలు ఉన్నాయో అక్కడ రఫ్ చేయండి, సరిపోతుంది, పోతుంది. ఇంకా మీరు కడగాల్సిన అవసరం లేదు. కానీ పేస్ట్ అనేది కొంచెం బంకగా ఉంటుంది కాబట్టి హ్యాండ్స్ అనేవి వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇంకు గీతలే కాదండి, ఇంకు కక్కేసినప్పుడు కూడా ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది. కొంతమంది పిల్లలు అయితే చేతుల నిండా కాళ్ళ నిండా ఇంకు పూసుకుని వచ్చేస్తారండి. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలాంటి మొండి ఇంకు మరకలైనా సరే ఇట్టే పోతాయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి సోప్ బాక్స్ అనేది మనం తీసేసిన తర్వాత ఆ కవర్ అనేది పడేస్తుంటాము. అలా పడేయకుండా ఆ కవర్ పడేసేసి లోపల ఉన్న ర్యాపర్ మాత్రం తీసుకోండి. అది తీసుకొని ఫోల్డింగ్ అనేది కొంచెం ఈక్వల్గా ఫోల్డ్ చేసుకొని మనకి పట్టు శారీస్ ఉంటాయి కదండి, పట్టు శారీ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ వాటిలో ఇలా ఫోల్డ్ చేసిన పేపర్స్ని పెట్టేసేయండి. మంచి స్మెల్ వస్తుంది. దానివల్ల ఈ పట్టు శారీస్ కానీ లేదంటే వర్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఎప్పుడు మనం ఉతకడానికి కుదరదు కదండి. అలాంటప్పుడు ఇలా కనుక మనం ఈ సోప్ ర్యాపర్స్ని కనుక పెట్టేసుకున్నామంటే స్మెల్ చాలా బాగుంటుంది. శారీస్ కూడా పాడవకుండా ఉంటాయండి. ఎన్ని రోజులైనా కూడా మనం ఓపెన్ చేయగానే కూడా మంచి స్మెల్ వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా కలబంద చాలామంది హెయిర్కి వాడతారు, చాలా రకరకాలుగా వాడతారు. అవి చాలామంది మిక్సీలో వేస్తుంటారు, లేదంటే కనుక ఇలా చాకుతో గీరుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మిక్సీకి అయితే కొద్దిగా వేసుకోవాలంటే అది తిరగదు. ఇలా చాకుతో తీయడం వల్ల సుద్దలు సుద్దలుగా వచ్చేస్తుందండి. అలా కాకుండా మనకి ఎంత కావాలి అనేది మనకి తీసుకొని దాంతో చాకుతో కాకుండా ఈజీ టిప్ చెప్తాను చూడండి. మీకు హెయిర్కి కానీ దేనికైనా సరే మీరు దేనికి వాడాలనుకుంటే దానికి ఎంత కావాలనుకున్న దానికి చూసుకొని దాని పైన ఉన్న చెక్కు ఫస్ట్ తీయండి. తీసిన తర్వాత ఇలా ఒక మంచిది కడిగింది దువ్వాన ఒకటి తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా రఫ్ చేశారంటే కొంచెం కూడా ఉండకుండా మొత్తం వచ్చేస్తుందండి. మీకు మీరు మిక్సీలో వేసిన దానికన్నా కూడా ఇంకా నీట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దువ్వెన తీసుకొని దాన్ని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చేయండి. దానిలో ఏమన్నా ఆ గ్రీన్ కలర్ పార్ట్స్ ఏమన్నా పార్టికల్స్ కనుక ఏమన్నా ఉన్నాయంటే కనుక ఆ దువ్వెనలోనే ఇరుక్కుపోయి ఉంటాయండి. దానిలో మాత్రం అస్సలు కలవు. నేను తీసి చూపిస్తున్నాను చూడండి, ఇరుక్కుపోయినాయి. అలాగా మనకి మళ్ళీ దానిలోంచి తీయాల్సిన అవసరమే ఉండదు. మనము తీసేసిన దాంట్లోంచి మళ్ళీ ఇలాంటి గ్రీన్ కలర్ పార్ట్స్ తీయాలంటే చాలా కష్టము. అలా కాకుండా ఇలా దువ్వెనలోనే ఇరుక్కుపోయి ఉంటాయి అవి. ఇలా కనుక ట్రై చేయండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. మిక్సీలో అంటే ఎంత కొద్దిగా చేయాలంటే కష్టము.
మీరు మిక్సీలో అయితే ఎలా అయితే చేస్తారో అలాగే వస్తుంది, కానీ మిక్సీలో అయితే చాలా వేయాల్సి వస్తుంది, అవసరం లేదు. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మనం పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలంటే పచ్చిమిరపకాయలు అనేవి వేయాల్సి వస్తుంది. పచ్చిమిరపకాయలు వేయందే టేస్ట్ ఉండదు. వేస్తే కనుక చాలామంది పిల్లలు తినరు, అవి పక్కన పెట్టేస్తుంటారు, లేదా కారం అంటారు, లేదంటే అవి నోటికి ఎక్కడ తగులుతాయని మనకే భయం వేస్తుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి పెట్టాలి అని అనుకున్నప్పుడు ఆ పచ్చిమిరపకాయలని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా చపాతీ కర్రతో కొద్దిగా అలా ప్రెస్ చేయండి, గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇలా గింజలన్నీ తీసేసేయడం వల్ల మనకి ఆ ఫ్లేవర్ అనేది, పచ్చిమిరపకాయల ఫ్లేవర్ అనేది అలాగే ఉంటుందండి, కారం అనేది ఎక్కువ ఉండదు. పిల్లలు కూడా తీసి పక్కన పడేస్తూ ఉండరు, చక్కగా తినేస్తారు దాన్ని కూడా. పచ్చిమిరపకాయలు ఉన్నాయే పిల్లలు తినకూడదే అన్న బాధ ఉండదు. చాలామంది పిల్లలు తినరని పచ్చిమిరపకాయలు వేయరు. అలా వేయకపోవడం వల్ల ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, పచ్చిమిరపకాయల టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. నేను చేత్తో తీస్తున్నాను, ఆ చేత్తో మాత్రం అలా ముట్టుకోమాకండి, ఏదన్నా చాకుతో కానీ గరిటతో కానీ తీసేసేయండి. నేను వీడియోలో చూపించాలని చేత్తో తీసాను, మంట పుట్టేస్తుంది. మళ్ళీ ఆ మంట పోగొట్టాలంటే మళ్ళీ పేస్ట్ అన్నా ఏదన్నా రాయాల్సి వస్తుంది. కాబట్టి ఆ ఉన్న గింజల్ని మాత్రం ఆ చేత్తో మాత్రం టచ్ చేయమాకండి. చూసారు కదండి, ఆ రెండు పచ్చిమిరపకాయల్లో ఎన్ని గింజలు వచ్చినాయో. ఇలా తీసేసేసి మనం మనకి ఏదైతే స్నాక్ కావాలనుకున్నామో, పునుగులు కానీ బజ్జీలు కానీ లేదంటే ఆమ్లెట్ కానీ ఏదైనా సరే ఇలా పచ్చిమిరపకాయలు కనుక వేసేసి పిల్లలకి పెట్టేసామంటే ఆ టేస్ట్ అనేది అలాగే ఉంటుంది, కారం అనేది మాత్రం ఉండదు. కారం అని చాలామంది కట్ చేసి గింజలు తీస్తారు, లేదండి అలా తీయడం వల్ల కూడా కారం ఉంటుంది. ఇలా ట్రై చేయండి, కారం అనేది ఉండదు, ఆ మిరపకాయలు మాత్రం అలాగే ఉంటాయి. ఇంకా పచ్చిమిరపకాయలు వేయకుండా చేసే వాళ్ళందరూ కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఎవరికైనా సరే పెట్టొచ్చండి ఇది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. పచ్చిమిరపకాయలు వేడి అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటే, తినరు అనుకునే వాళ్ళు ఇంకొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం ఉల్లిపాయలు అనేవి తెచ్చేసుకున్న తర్వాత ఇలా బేసిన్లో కానీ లేదంటే కింద ఫ్లోర్ మీద కానీ లేదంటే ఎక్కడో చోట పెట్టేస్తూ ఉంటాము. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న పాయలు కానీ ఇలా తోలు ఊడిపోయిన పాయలు కానీ తొందరగా పాడైపోతూ ఉంటాయి. దానికి గాలి అనేది తగులుతూ ఉండాలి. ఇప్పుడున్న ఇళ్లలో ఎక్కడో చోట కిచెన్లో పెట్టేసడం వల్ల ఆ గాలి అనేది అసలు రాదు. అలా కాకుండా ఇలా కొంచెం మందంగా ఉన్నది ఏదైనా పేపర్ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి అది నలిపేసేసేసి ఒక ఉండలాగా చుట్టుకొని ఆ పేపర్స్ ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఉల్లిపాయల మధ్యలో పెట్టేసేసేయండి. ఇలా పెట్టుకోవడం వల్ల దానిలో ఏదైనా తేమ చేరుతుంది అనుకున్నప్పుడు ఆ పేపర్ అనేది పీల్ చేస్తుంటుందండి. ఆ వాసనకి కూడా తొందరగా పాడవ్వు అవి. ఏదైనా ఒకటి రెండు కుళ్ళిపోయినా కూడా ఆ పేపర్ అనేది తడిసిపోతుంది. వేరే ఉల్లిపాయలు అనేవి పాడవకుండా ఉంటాయండి ఇలా చేసుకోవడం వల్ల. న్యూస్ పేపర్ కాకుండా ఇలా కొంచెం మందంగా ఉన్న పేపరు కుదిరితే అడుగును కూడా వేసుకోండి. మీకు ఎక్కువ ఉల్లిపాయలు ఉన్నాయని అనుకున్నప్పుడు ఎక్కడన్నా ఒక మూల మీకు ఓపెన్ ప్లేస్ ఉందనుకుంటే ఆరపోసుకోండి.
ప్లేస్ లేదు అని అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఆ ఉల్లిపాయలు అనేవి అస్సలు పాడవు ఎన్ని రోజులున్నా కూడా. లేదు ఉల్లిపాయల ర్యాక్ మాకుంది, ఇలా ఉల్లిపాయలు ఇలా ట్రేలో వేసుకుంటాము, ఇలా ర్యాక్లో వేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఇలా అయినా ట్రై చేయొచ్చు. అక్కడ కూడా ఇలా పేపర్స్ ముక్కలు వేసుకున్నారంటే అస్సలు పాడవు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.